పద్మశాలి యువ నాయకుడు బీసీ సంఘం ఉపాధ్యక్షులు సామల ప్రశాంత్ గారు ఆయన సొంత గృహాన్ని నిర్మించుకొని ఈరోజు బంధుమిత్రులతో గృహప్రవేశాన్ని ఆయన జరుపుకోవడం జరి బంధుమిత్రులతో గృహప్రవేశాన్ని ఆనందంగా జరుపుకున్నారు గృహప్రవేశానికి పలువురు నాయకులు మరియు కుల మరియు ఇతరులు రావడం జరిగింది अतो ये असगत्वान्न वोम तेप्योंगरण प्रमुन चंदन मनस्वज हो रहा है ती होर जा या छिद्र तो पराता भगवान बाबा अवतार के जनुष पगुंधास राचदर्दे निशेरे लल्याना मुगास बोन सुवना भवा विचंदन कबर जिन ऑप्शन लोभाना भाग मुदा अन्य शब्द से जो आपूर्ति संजंक दे यादे हेतु मेरे स्त्रमास्ते भगवान देवदानो नया

परिदेय धर्मनो इदरस्मान उत्तरश्वदा अदुस्वारे अस्मन निजाय इदम् नमस्ते अस्त भगवन् मिश्रेश्वराज महा महादेवाय त्रयं भगाय त्रिपुरां दकालाय कालाग्नि रुद्राय नीलगंटाय मुच्छिंजयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन् महादेवाय नमः మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలపగలరు మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం టీవీలో రావాలి అంటే మీరు ఛానెల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు సెల్ నైన్ ఫోర్ నైన్ జీరో సెవెన్ త్రీ నైన్ టూ ఫోర్ సిక్స్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి